హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు రేషన్ బియ్యంతో ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి రేషన్ బియ్యంతో ఇడ్లీలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎందుకు ఆలస్యం, దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. 2 గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు తీసుకోవాలి. రేషన్ బియ్యమే కాకుండా మీరు ఏ బియ్యం తీసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు అదే గ్లాస్తో నేను ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. వాటర్ పోసుకుని 2 సార్లు కడుక్కుందాము. బియ్యం కడిగి పెట్టినానండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని దాదాపు 5 గంటల సేపు నానబెట్టుకోవాలండి. 5 గంటలు అయిందండి. ఇప్పుడు తెరిచి చూసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని నీళ్ళన్నీ వంపేసుకుందాము. మెత్తగా వేసుకోవాలండి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. మెత్తగా వేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇలా మెత్తగా వేసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసేసుకుందాము. అదే మిక్సీ జార్లోకి ఈ బియ్యం కూడా వేసేసుకుందామండి. కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఒక చిన్న కప్పుతో రైస్ తీసుకుంటున్నానండి. నేను ఈ రైస్ మధ్యాహ్నం వండుకున్నానండి, అది వేసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యంతో ఇడ్లీ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా రైస్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన ఇడ్లీలు మెత్తగా వస్తాయండి. సగం గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. బరకగా వేసుకోవాలండి మిక్సీకి. చూడండి, ఇలా చేతికి రవ్వ రవ్వలాగా తగలాలండి. సేమ్ ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలాగనే మిక్సీకి వేసుకోవాలండి మనము. ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసుకుందామండి పిండిని మొత్తము. ఇప్పుడు ఇవి రెండు కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలండి. గరిటెతో కంటే చేత్తో కలిపితేనే బాగా పిండి కలుస్తుందండి. మూత పెట్టుకుని ఒక నైట్ అంతా పులియబెట్టుకోవాలండి పిండిని. ఒక నైట్ అంతా పులియబెట్టుకున్నానండి పిండిని. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం నీళ్లు పోసుకుందాము. పిండిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ తీసుకొని కొంచెం నెయ్యి పట్టించుకుందామండి. ఇప్పుడు పిండిని వేసుకుందాము ఇందులోకి. కుక్కర్లో పెట్టుకొని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 15 నిమిషాలు అయిందండి. ఇప్పుడు తెరిచి చూసుకుందాము.
చూడండి ఇడ్లీ ఎలా ఉబ్బాయో, అచ్చం బెలూన్లు ఉబ్బినట్లు ఉబ్బినాయండి ఇడ్లీలు. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి ఇడ్లీలు. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి ఇడ్లీలని. ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ బుడ్డల చట్నీ కానీ ఏదైనా బాగుంటుందండి. నేనైతే కొబ్బరి చట్నీ చేసుకున్నానండి. చూడండి ఎలా సాఫ్ట్గా వచ్చాయో చూడండి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో చూడండి. ఇంతేనండి, రేషన్ బియ్యంతో ఇడ్లీ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.